ప్రజలకు సేవలు అందించడంలో పోలీస్ వ్యవస్థ ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తుందని, గణనాథుని ఉత్సవాలు ప్రజలంతా శాంతితో వాతావరణంలో జరుపుకోవాలని రుద్రూర్ సీఐ జయేష్ రెడ్డి, కోటగిరి ఎస్ఐ సందీప్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో శాంతియుత కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఉమ్మడి మండలాలకు సంబంధించిన ప్రజలకు వివిధ వర్గాల వారికి పిలిపించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేశారు. గణనాథుని ఉత్సవాలు శాంతియుత వాతావరణం, ఏ కొంచెం సమస్య వచ్చినా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, ఎల్లవేళలా పోలీస్ వ్యవస్థ సేవలో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు, గణనాథుని కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎవరు చెప్తే వింటారు అనేటోళ్ళు వాళ్ళని పిలిపించి వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి మనం ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అనే ఆలోచనతో ముందుకెళ్ళాలి. ఇప్పుడు.
ఎందుకంటే గణపతి వినాయకుడి దగ్గర మనం భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు, పెద్దవాళ్ళు చెప్పినట్టు అక్కడ గ్యాంబ్లింగ్.